నా పేరు నారాయణమ్మ, మాది కనిగిరి. నేను ధ్యానానికి రాకముందు చాలా ఎక్కువ పూజలు చేసేదాన్ని. స్కూల్లోకి వెళ్తున్నప్పుడు కూడా ఎప్పుడు శివాలయము, నారాయణ స్వామి అంటే చాలా ఇష్టంగా ఉండేదాన్ని. నాకు చిన్నప్పటి నుంచే ఐదో తరగతి చదువుతున్నప్పుడే నాకు చిన్నప్పుడు ఒక కష్టం వచ్చింటే దానికి నేను నారాయణ స్వామిని ఇలా అడిగాను. ఆ తర్వాత అది జరిగింది. దాని నుంచి నేను చికెను, మటను అనేవి తినకుండా ఉండాలని, అసలు తినకుండా ఉండకూడదని అనుకున్నాను. అనుకున్నట్టుగానే వారం రోజులు తినకూడదంటే మా మా నాన్న, మా అమ్మ వాళ్ళు ఏమన్నారంటే, తినకుంటే ఎలా, ఏం చేయాలి, ఒక్కరోజు తినకుండా ఉండవు సండే రోజు, ఇంకా మిగతా రోజులు అన్నీ తిన చెప్తే సరే అనుకొని నేను ముందే ప్రేయర్ చేసుకున్నా. చెప్పా, ఇలా ఏం కాదులే అని చెప్పేసుకున్నా. సరే ఓకే అనుకున్నాను. ఆ తర్వాత నుంచి కానీ నా అదృష్టం ఏమో కానీ ఎక్కువ ఎప్పుడు పండుగలు వచ్చినా ఏం జరిగినా ఆదివారాలు వచ్చాయి. నా అదృష్టంగా భావించి శాకాహారంగా ధ్యానానికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో అప్పుడు జీవహింస చేయడం తప్పేమో, అందుకనే నాకు సండే అనేది సండే అనేది అంత ముఖ్యంగా దేవుడే వరం ఇచ్చాడని అప్పుడు అలా అనుకున్నాను. ఆ తర్వాత ధ్యానం రాకముందు నాకు చాలా ఎక్కువ కోపం ఉండేదన్నమాట. ఎక్కువ కోపం ఉంటే మా అమ్మ ఎప్పుడు కోపం ఎక్కువ ఉంటుంది నీకు అన్ అలా అంటూ ఉండేది. ఆ తర్వాత నాకు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత మా మామయ్య ధ్యానం చేస్తుండేవాడు అప్పటికే, మేము రాకముందే. ఇంకా మమ్మల్ని కూడా అలా తీసుకుపోయాడు. మేము కార్తీక మాసంలో భీమవరం తటపర్తి వీర్రావు సార్ క్లాస్కి వెళ్ళాం. అప్పుడు పూజలు, దేవుడు అంటే మనమే, దేవుడు అనేది మనమే అన్నప్పుడు పూజలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు అని చెప్పాడు సార్. అందుకు నాకు అప్పుడు అనిపించింది, మనమే దేవుడమైనప్పుడు పూజలు చేయాలా, పూజలు చేస్తే మనమే అయినప్పుడు ఈ దేహాన్ని శుద్ధి చేసుకుంటే సరిపోతుంది కదా అని అనుకున్నాను. ఇంకా అలా అప్పటి నుంచి నేను పూజలు చేయడం అంతగా ఇష్టపడి చేయలేదు. మా అత్తయ్య మా అత్తయ్య చేయమంటే చేసేదాన్ని, లేకుంటే చేయకుండా అలానే ఉండేదాన్ని. ఇప్పుడు అసలు పూర్తిగా చేయటం లేదు. ధ్యానం వచ్చినాక నాకు కోపం తగ్గిపోయింది, చాలా కోపం తగ్గిపోయింది. నేను ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటున్నాను. నాకని ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ధ్యానానికి రాకముందు నాకు అంటూ ఏం ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేవు. మామూలుగా ఉండేదాన్ని. మామూలుగా వచ్చాను, ధ్యానానికి వచ్చాను. అప్పుడు ధ్యానానికి వచ్చినాక రెండు వేల పదహారు ధ్యానానికి వచ్చాను. Sir class Tatavarthi Veerarao sir క్లాస్కి వెళ్ళాను. అప్పుడు అది తెలుసుకున్న తర్వాత ఇంకా రెండు వేల పదహారులోనే ధ్యాన మహాచక్రానికి వెళ్ళాం. అక్కడ అసలు ఎంత బాగుందో ఆ వాతావరణం, అసలు అక్కడ చూసి నేను చాలా ఆనందపడే ఆనందంగా ఉండేదాన్ని. అసలు నాకు ఇష్టం వచ్చిన చోటకి నాకు స్వేచ్ఛ ప్రపంచంలాగా అనిపించింది అక్కడ రెండు వేల పదహారులో అప్పుడు ధ్యాన మహాచక్రానికి వచ్చినప్పుడు. అప్పుడు నేను అలా అలా ఇంకా నా ఇష్టంగా నేను బాగా మా చెల్లెలు నేను బాగా ఇద్దరం కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళము. శ్వేత్ క్లాస్కి, డిఎన్ఏ వర్క్షాప్కి వెళ్ళాము. అక్కడ క్లాసులు వినేదాన్ని, భోజనానికి వెళ్ళేదాన్ని, అక్కడ సేవ చేస్ సేవకి వెళ్ళేదాన్ని. ఆ తర్వాత అక్కడ లాస్ట్ థర్టీ రోజు ముప్పై రోజు కడ్తాల్లో అఖండ ధ్యానానికి వెళ్ళాను. అక్కడ అస్సలు ఎంత అక్కడ మెడిటేషన్ చేస్తుంటే ఎంత ఎనర్జీస్, ఆ ఎనర్జీస్ నేను ఎంతో అసలు నా ఆత్మస్థితిలో ఉన్నట్టు అనిపించింది. ఆ విధంగా నేను అలా ఉన్నాను. కడ్తాల్లో అసలు మంచిగా నాకు అనుభవం ఏంటంటే నేను ఒక హిమాలయాల్లో ఉన్నట్టు, ఆ హిమాలయాల్లో నేను అలా మధ్యలో ఉండి అసలు అలా వేవ్స్ చూస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అయ్యా. ఓహో, ఇలా ధ్యానం చేస్తే ఇలా ఆనందంగా ఉంటామని అర్థమైపోయింది. తర్వాత ఇంకా రెండు ధ్యాన మహాచక్రం అయిపోయినాక ఇంటికి వచ్చాము. మెడిటేషన్ చేస్తూ ఉండేటోళ్ళము. ఎంత పని చేసినా కూడా అలసట అనేది ఉండదు, ఎంత బాగానో బాగా ఉండేది. ఆ తర్వాత పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలకు అరుణ మేడం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడ ధ్యానం చేస్తుండే వాళ్ళము. ధ్యానం చేస్తే ఒకరోజు అక్కడ కూర్చున్నప్పుడు ఒక ఆనందమైన పౌర్ణమి ధ్యానం అప్పుడు ఒక ఇద్దరు హాస్టల్ మాస్టర్స్ వచ్చి నన్ను నా పక్కన కూర్చొని ఉండడం, నేను చాలా ఆనందం పడిపోయాను. నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. ఆ తర్వాత ఇంకొక పౌర్ణమి ధ్యానం అప్పుడు నేను ఎంతో ఆనంద స్థితిలోకి వెళ్ళిపోయాను. ఆ ఆనందం చెప్పలేక కళ్ళలో నీళ్ళు వచ్చాయన్నమాట. అట్లా పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు చేస్తూ ఉండేదాన్ని. ఆ తర్వాత కనిగిరి పిరమిడ్ సెంటర్లో అప్పుడైతే ఎక్కువ మధ్యాహ్నం పదింటికి వెళ్ళి పన్నెండున్నర దాకా అక్కడే ఉండి ధ్యానం చేస్తుంటే ఒకసారి చాలా ఎక్కువ పాములు కనిపిస్తూ ఉండేవన్నమాట. పాములు కనిపిస్తూ ఉంటే ఏంటి పాములు కనిపిస్తున్నాయి అని అనుకున్నా. అయినా సరే ఏం కాదులే అని అని అట్లానే ఉన్నాను. ఆ తర్వాత రెండు వేల పదిలో పిరమిడ్ వ్యాలీకి వెళ్ళాను. అక్కడ ఇంకా చాలా ఆనందంగా ఉండింది. అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణము, అక్కడ చల్లగా ఉండడం, అది చూసి నేను చాలా ఆనందపడిపోయాను. మా చెల్లెలు, నేను, మా వారు వెళ్ళాము. అక్కడ పౌర్ణమి అప్పుడు అక్కడ చాలా ఆనందంగా ఉండింది. అప్పుడు మా ఇంట్లో పిరమిడ్ వచ్చిద్దని పిరమిడ్ కట్టినట్టు వచ్చింది, ఆ మెసేజ్ వచ్చింది. అప్పుడు ఇప్పుడు ఆ పిరమిడ్ ఇప్పుడు రూపకల్పన అయింది. ఇంకా టెన్ డేస్లో పిరమిడ్ కూడా అయిపోనీకి వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. అలానే అక్కడ ఎక్కువ నేను ఎందుకో ఆనందంగా ఉండే ఆనందంగా ఉన్నాను. ఆ పిరమిడ్ వ్యాలీలో నాకు సంతోషంగా ఉండింది. ఎంత ఆనందం అంటే ఆనందం చెప్పలేనిది. అలాగా పిరమిడ్ వ్యాలీ వెళ్ళి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులో సదానంద యోగి గారి గారికి అప్పుడు పె వెళ్ళాము అందరం, మా వారు, నేను, మా నాయనమ్మ వాళ్ళు వెళ్ళాము. మా అత్తయ్య వాళ్ళు అప్పుడు అమెరికా వెళ్ళారు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అహోబిలము, యాగంటి, రవ్వలకొండ అట్లా చూడడానికి వెళ్ళామన్నమాట. అక్కడ చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ మంచిగా చూసి రాత్రి తొమ్మిది అయింది అక్కడికి వచ్చేసరికి, తొమ్మిది ఎనిమిదిన్నర అయింది. అక్కడికి వెళ్ళాం. సారు పత్రిజీ సారు మాట్లాడాడు. తర్వాత అందరినీ ధ్యానంలో కూర్చోబెట్టాడు. అప్పుడు కూర్చున్నప్పుడు నాకు బాగా ది శివలింగం కనిపించినట్టు, శివలింగంలో నేను వాట్ నీళ్ళు పోస్తున్నట్టు చాలా మంచి అనుభవం వచ్చింది. అలా వచ్చిన తర్వాత నేను ఒకసారి మా సారు వాళ్ళు పిల్లలు భైరవ కోనకి వెళ్ళినప్పుడు ఒక పూజారి నన్ను నన్ను ఒక్కదాన్నే పిలిచి, నువ్వు ఇక్కడికి రా, ఇక్కడికి రా, నువ్వు ఇక్కడికి వచ్చి ఇక్కడ నీళ్ళు పోయి, అక్కడ జలం ఉంది, ఆ జలంతో వాటర్ పోయమని చెప్పారు. నన్ను ఒక్కదాన్నే పిలిచి పిలిపించారు. ఆ రోజు నేను అనుభవం ఈరోజు జరిగింది అని చాలా సంతోషపడ్డాను. అట్లా జరుగుతుండగా ఈ మధ్య నాలో ఎంతో మార్పు జరిగింది. అంతకుముందు కొంచెం కోపం తగ్గింది, ఆలోచనలు మాత్రం మారలేదు. కానీ ఈ ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ మూడు నెలలు, ఈ ఐదు నెలల్లో చాలా చాలా నాలో చాలా చేంజెస్ కనిపించాయి. ఈ మధ్య డిఎన్ఏ వర్క్షాప్ పెట్టారు. ఆ డిఎన్ఏ వర్క్షాప్లో అసలు నేను ఎంతో మంచిగా రిజల్ట్ అంటే ఎంత బాగా అనిపించిందంటే, నేను నా బ్రెయిన్లో పైన ఉన్న దాన్ని తీసి ఎవరో ఎనర్జీస్ ఎక్కువ ఫ్లో పంపించినట్టుగా, నా శరీరాన్ని ఎలా ప్రేమించాలో శ్రీధర్ సార్, పూర్ణాత్మ శ్రీధర్ సార్ చెప్పడం, రామాచారి గారు ఆరా క్లీనింగ్, స్వర్ణలత మేడం డిఎన్ఏ వర్క్షాప్ గురించి ఎంతో మంచి చెప్పారు. దానివల్ల నేను ఎంతో నా ఆలోచనలు, నా యొక్క మూఢనమ్మకాలు, నాలో ఉన్న ఎన్నెన్నో మార్పులు, నా బాడీలో ఎంతో మార్పు జరిగింది. అప్పుడు ఏ చిన్నదానికైనా విసిగించుకునేదాన్ని. నాకు ఇప్పుడు ఆ విసుగు అనేది లేకుండా ఎన్ ఎంతైనా సరే, ఎంత టైం అయినా సరే నాకు అనేది అలసట అనేది మాత్రం రావట్లేదు. అలసట లేకుండా ఏ పనైనా చేయగలుగుతున్నాను. చాలా ఆనందంగా ఉంది. నాకు ఒకసారి ఏంజల్స్, కొంతమంది మేడమ్స్ ఏంజల్స్ తొందరగా మనకు కనిపిస్తుంటారు, వాళ్ళని గైడెడ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది అని చెప్తే, నేను ఒకరోజు ఏంజల్స్ బుక్ చదువుతూ ఉన్నప్పుడు ఒకసారి నేను, మీరు ఏంజల్స్ ఏంజల్స్ నా గైడెడ్ ఉంటారు కదా, మీరు నాకు కనిపించరా అని అనుకొని మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఒక సెలయేరులాగా నాకు బాగా కనిపించి, అసలు నేను ఎంత ఒక దేవకన్యలాగా జలాశయంలో కనిపిస్తుంటే నేను ఎంతో ఆనందపడ్డాను. అలానే ఇన్నర్ జర్నీ క్లాసెస్ ఈ నెల అక్టోబర్ మూడు నుంచి పదహారో బ్యాచ్లో నేను చేస్తున్నాను. ఇన్నర్ జర్నీ క్లాస్లో చాలా మంచిగా అనిపించింది. ఇన్నర్ జర్నీ క్లాస్ జరగకముందే నాకేమనిపించిందంటే, నాకు ఒక కాంతి, రాత్రి పడుకునేటప్పుడు ఒక కాంతి కనిపించింది అనమాట. ఆ కాంతి వైట్ కాంతి నా శరీరం మొత్తం లోపలకి వెళ్ళిపోయింది. అలానే నాకు ఒక వాయిస్ వినిపించింది. ఆ రోజే మేము ప్లేడియన్స్ని ఎంతో ప్రేమతత్వం ఉంటాము అని చెప్పడం జరిగింది. మా ఇంటి పైన పిరమిడ్ కూడా నేను వెళ్ళి ధ్యానం చేస్తున్నప్పుడు కూడా ఎంతో ఎనర్జీస్, ఆ ఎనర్జీస్ చాలా ఎక్కువగా అనిపించాయి. వాళ్ళు అక్కడ హాస్టల్గా మీరే చూసుకోండి ఈ పిరమిడ్ని అని చెప్పడం జరిగింది.
వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలోనే హాస్టల్ మాస్టర్ యొక్క ఆధ్వర్యంలోనే ఆ పిరమిడ్ జరుగుతుంది. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఒకరోజు నేను శివరాత్రి పండగకు సారు వస్తున్నారని తెలుసు. ఆ రోజు నైటు నాకు నిద్రపోతున్నాను. నిద్రపోతుంటే నాకు హాస్టల్గా నేను ఆ రోజంతా పత్రిజీ సార్ తోటే ఉన్నట్టు ఆ అనుభవం వచ్చింది. కానీ మరుసటి రోజు నేను మామూలుగానే ఉన్నాను. అప్పుడు చూసుకున్నాను. ఉదయాన్నే లేచి స్నానం చేసి అక్కడ గుడికాడికి సేవ కోసం రమ్మని చెప్పారు. సేవ కోసం అని వెళ్ళాను. కానీ మళ్ళా ఏమో హాస్టల్గా కనిపించింది కదా, నేను ఎప్పుడు ప ఆ రోజంతా పత్రిజీ సార్ తోటే ఉంటున్నానని ఆ రోజు అలానే ఆ నుంచి మళ్ళీ సాయిబాబా గుడి కాడికి వచ్చాము. ఆ రోజు సార్ తోటే గడిపాను. రెండు మూడింటికి వచ్చాడు సారు. సార్ను మేమే నేనే పట్టుకొని పైకి తీసుకురావడం, అక్కడ అక్కడ దాకా రావడం నాకు చాలా సంతోషంగా ఉండింది. సార్ తోటి ఆ రోజంతా ఉన్నాను. మా అమ్మాయి నాకు ఐదింటి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ నర్సారెడ్డి సారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సారు వాళ్ళ దగ్గర సారు అరుణ మేడం వాళ్ళ ఇంట్లో ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్ళాము. సార్ దగ్గర కాసేపు ఉన్నాము. సార్ మమ్మల్ని గేటు కొట్టాడు. చాలా సంతోషంగా ఆ రోజంతా చాలా ఆనందంగా ఉంది. నేను అనుకున్నాను అలానే జరిగింది. హాస్టల్గా అనుకున్నది హాస్టల్గా వచ్చినది నిజంగానే నిజ రూపంగా జరిగిందని చాలా సంతోషపడ్డాను. ఆ రోజు ఇంకా అది అయిపోయిన తర్వాత అక్కడ పోయి సేవలో పార్టిసిపేషన్ చేశాను. తర్వాత నాకు ఎక్కువ అఖండ ధ్యానం చేస్తున్నప్పుడు కడతల్లో ఒక మేడం అసలు ఎంత ప్రేమతత్వంతో పెట్టడం, ఆ పెట్టడం చూసి ఓహో ఈ భోజనాన్ని ఇంత బాగా ప్రేమతత్వంతో పెడితే మనకు అంత ప్రేమతో పెడితే ఎంత ఆనందంగా ఉంటుందో ఆ మేడాన్ని చూసిన తర్వాత నాకు అనిపించింది. అలానే ఎవరు వచ్చినా కూడా నేను ఎంతో ప్రేమతత్వంతో వాళ్ళకు భోజనం ఎంత కావాలంటే అంతే పెడతాను. కానీ వాళ్ళు అవసరం లేదంటే మాత్రం అంత కూడా పెట్టేదాన్ని. అంత కూడా ఎక్కువ అవుతుంది అనుకుంటే అసలు ఎంత చాలో అంతే పెట్టేదాన్ని అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. ఓ నేను ఎప్పుడు కడతాలు వెళ్ళినా నేను సేవాదళంలోకి వెళ్ళి ఎక్కువ అక్కడ భోజనం పెట్టడము ఏదో ఒక దాంతో ఉండి నా నా యొక్క సాయం చేసేదాన్ని ఎప్పుడు. అలా నాకు అనిపించేది. నాకు ఎక్కువ డ్రీమ్స్ వచ్చినాయి అన్నీ నా కలలో జరిగేవన్నీ నిజ రూపంలో చాలా చాలా అలా జరిగాయి. నాకు అనిపించింది ఓహో ఆత్మలో జరిగేది మనమే మనమే కాబట్టి ఇంత బాగా జరుగుతుంది అనిపించింది. అలా అసలు నాకు చాలా ఆనందంగా ధ్యానానికి వచ్చిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. Thank you.